ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
Aachi chicken masala.
భారత్ సరిహద్దులకు సమీపంలో చైనా వేగంగా సైనిక మౌలిక సదుపాయాలను విస్తరిస్తూ సవాలు విసురుతున్న నేపథ్యంలో కేంద్రం వ్యూహాత్మకంగా అసోంలోని దిబ్రూగఢ్లో ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఫెసిలిటీ ELFని నిర్మించింది. ప్రస్తుతం భారత వాయుసేనకు డిబ్రూగఢ్ జిల్లాలో చబువా వైమానిక స్థావరం ఉంది. ఒకవేళ ఉద్రిక్తతల సమయంలో చబువా ఎయిర్ ఫోర్స్ స్టేషన్ నుంచి కార్యకలాపాలు సాగించేందుకు వీలుపడని పరిస్థితులు నెలకొన్నా ELF ఒక ప్రత్యామ్నాయం కానుంది. ఈ ఎయిర్ స్ట్రిప్ ద్వారా సరిహద్దులకు వేగంగా సైనికులను, ఆయుధ సంపత్తిని తరలించడానికి వీలు పడనుంది.
ఈశాన్య భారత్లో సైనిక మౌలిక సదుపాయాల అభివృద్ధిలో భాగంగా అసోం డిబ్రూగఢ్ జిల్లాలోని జాతీయ రహదారి 2పై కేంద్రం ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఫెసిలిటీ ELF ని నిర్మించింది. ఇది చైనా సరిహద్దుకు దాదాపు 300 కిలోమీటర్లు, మయన్మార్కు 200 కిలోమీటర్ల దూరంలో ఉంది. చైనా సరిహద్దుకు దగ్గరగా ఉండటంతో భారత్కు ఇది ఒక వ్యూహాత్మక ప్రదేశం కానుంది. ఉద్రిక్తతల సమయంలో సరిహద్దుల్లో వేగంగా బలగాలను మోహరించేందుకు ELF దోహదపడుతుందని నిపుణులు చెబుతున్నారు. భారత్ టిబెట్ సరిహద్దుల్లో చైనా భారీగా సైనిక మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేస్తోంది. దీంతో అవసరమైన సమయాల్లో చైనా తమ సైన్యాన్ని వేగంగా సరిహద్దులకు తరలించే అవకాశముంది. ఈ సవాలును అధిగమించేందుకు కేంద్రం జాతీయ రహదారిపై యుద్ధ విమానాలు ల్యాండ్, టేకాఫ్ అయ్యేలా ELF ను నిర్మించింది. భారత వాయుసేనకు డిబ్రూగఢ్ జిల్లాలో చబువా వాయుస్థావరం ఉంది. యుద్ధం వంటి సందర్భాల్లో వైమానిక స్థావరాల లక్ష్యంగా దాడులు జరగవచ్చు. అలాంటి సమయంలో ఇలాంటి హైవే ఎయిర్ స్ట్రిప్లు ప్రత్యామ్నాయంగా ఉపయోగపడతాయి. డిబ్రూగఢ్ మోరాన్ జాతీయ రహదారిపై నిర్మించిన ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఫెసిలిటీ ద్వారా సరిహద్దులకు యుద్ధ సామాగ్రిని వేగంగా తరలించడానికి వీలు కలుగుతుంది. అన్ని రకాల యుద్ధ విమానాలు ల్యాండింగ్, టేకాఫ్ కు అవకాశం ఉంటుంది. టిబెట్లో చైనా తన సైనిక సామర్థ్యాలను పెంచుకుంటున్న తరుణంలో మోరన్ ఎయిర్ స్ట్రిప్ భారత్కు వ్యూహాత్మకంగా కీలకం కానుంది. సైనిక సన్నద్ధతను చాటుకోవడానికి చైనాకు దీటైన సమాధానమివ్వడానికి ఉపయోగపడనుంది. ఇప్పటికే ఇలాంటి ఎయిర్ స్ట్రిప్లను దేశంలోని పలు జాతీయ రహదారులపై నిర్మించారు.